ఒక అందమైన హంస కొలనులో విహరిస్తూ ఉండగా ఒక కాకి హంస దగ్గరికి వచ్చి
అబ్బా, నువ్వు తెల్లగా ఎంత అందంగా ఉన్నావు. నేను నల్లగా ఉన్నానని నన్ను అందరూ ఎగతాళి చేస్తున్నారు. నన్ను ఎవరూ దగ్గరికి రానివ్వటం లేదు. నువ్వైనా నాతో స్నేహం చేయవా?
అని అడుగుతుంది. అప్పుడు ఆ హంస
ఓహో అలాగా! కాకులకి హంసలకి జాతి వైరం ఉంది. నీకు నాకు స్నేహం చేయటం కుదరదు. వెళ్ళిపో.
అని అనగానే కాకి
నువ్వు అలా అనకు. జాతి వైరం అనేది ఒకప్పటి మాట. ఇప్పుడు కాలం మారిపోయింది. పైగా నేను చాలా మంచిదాన్ని. ఎందుకో నిన్ను చూడగానే స్నేహం చేయాలని అనిపిస్తుంది. ఒప్పుకోవా?
అని బ్రతిమలాడుతుంది. దాంతో హంసకు కాకి మీద జాలేసి
సరేలే, ఒప్పుకుంటున్నాను. ఇక నుండి మనిద్దరం మంచి స్నేహితులుగా ఉందాం.
అని హంస అంటుంది. అప్పటి నుండి ఇద్దరూ కలిసిమెలిసి స్నేహితులుగా ఉంటారు. ఒకరోజు మధ్యాహ్నం కాకి హంస రెండు చెట్టు మీద నిలబడి మాట్లాడుకుంటూ ఉంటాయి. అప్పుడొక పాము చెట్టు దగ్గరికి వచ్చి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ
అబ్బా, బాగా ఆకలిగా ఉంది. తినటానికి ఏమైనా ఆహారం దొరికితే బాగుండు.
అని తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న హంస
అయ్యో, ఆ పాముకు బాగా ఆకలిగా ఉందట. మన దగ్గర ఏదైనా తినటానికి ఆహారం ఉంటే ఇచ్చేవాళ్ళం కదా.
అని కాకితో అంటుంది. అప్పుడు ఆ కాకి
అయ్యో హంస, నీకు అంత మంచితనం పనికిరాదు. ఆ పాము ఒక విష జంతువు. దానికి పాలు పోసినా విషమే చిమ్ముతుంది. నువ్వు దాని మీద అస్సలు జాలి చూపించొద్దు. నాకు కొద్దిగా పనుంది, నేను బయటకు వెళ్తున్నాను.
అని వెళుతూ వెళుతూ పాము మీద రెట్ట వేసుకుంటూ వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ పాము ఎవరి పని చేసింది అని చెట్టు మీదకి చూసేసరికి అక్కడ హంస నిలబడి ఉండటంతో హంసే తన మీద రెట్ట వేసిందనుకుని కోపంగా హంస మీదకు కాటు వేయటానికి వస్తుండటంతో హంసకు విషయమంతా అర్థమైపోతుంది. ఏం చెయ్యాలా అని ఒక్క క్షణం ఆలోచించి వెంటనే ఆలస్యం చేయకుండా చెట్టు మీద నుండి పక్కనే ఉన్న నదిలోకి దూకి అక్కడి నుండి తప్పించుకుని వెళ్ళిపోతుంది. మరుసటి రోజు హంస మళ్ళీ కొలనులో ఉండగా కాకి అక్కడికి వచ్చి మాట కలుపుతుంది. అప్పుడు ఆ హంస కోపంగా
పోనీలే పాపం అని నీతో స్నేహం చేస్తే నాకు బాగానే బుద్ధి చెప్పావు. పాము దగ్గర నన్ను బాగా ఇరికించావు. ఇక నుండి నీకు నాకు ఎటువంటి స్నేహము వద్దు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వేం చెప్పినా నేను వినను.
అని హంస కోపంగా అనటంతో ఇక కాకి చేసేదేమీ లేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఉన్న ఒక్క స్నేహితురాల్ని దూరం చేసుకుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో చూసినందుకు చాలా thanks. Video నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.